బిగ్ బాస్ హౌస్లో క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లో మనం ఫైనల్గా చూసేసాం amardeep pallavi Prasanthల మధ్యన గొడవ. అది ఎంతలా మీరిపోయింది అంటే కొట్టుకునే వరకు వెళ్ళిపోయింది. ఆ గొడవ తర్వాత మరోసారి pallavi Prasanth అయితే ఒంటరిగా కూర్చొని తనలో తను కుమిలిపోతూ ఉన్నాడు. అనుకుంటూనే ఉన్నా వీళ్ళని నమ్మకూడదని అనుకుంటూనే ఉన్నా, అయినా సరే ఇలా జరిగిపోయింది. అప్పటి వరకు బాగానే ఉంటారు, నామినేషన్ వస్తే చాలు నా మీద ఇలా విరుచుకుపడతారు, వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేయించుకుంటారు, తిరిగి మళ్ళీ నన్ను చెడ్డవాడిని అంటారు. ఇదేంటి అసలు నాతో ఎందుకు ఇలా అవుతుంది అంటూ బాధపడుతూ ఉంటాడు. అలానే లేదు, నేను ఇక్కడ రైతు బిడ్డల కోసం వచ్చా, నాకు ప్రజలు ఇక్కడ వరకు తెచ్చారు, వాళ్ళ కోసం నేను ఆలోచించాలి, నేను గెలిస్తే యాభై లక్షలు వస్తే అవి రైతు బిడ్డలకి ఇవ్వచ్చు అంటూ తనకి తను ధైర్యం చెప్పుకుంటాడు. అంతలోనే ఇక్కడ చూసుకున్నట్లు అయితే శోభాశెట్టి ప్రియాంక ఫుడ్ తీసుకొచ్చి ప్రియా pallavi Prasanth దగ్గర తింటూ ఉంటారు. అక్క ఏంటక్క అంటే, ఒరే నువ్వు పెద్దగా మనసులో పెట్టుకోకరా, ఏదో ఒకటి నామినేట్ చేయాలని చేశాం కానీ ఏదో మనస్ఫూర్తిగా కాదు ప్రశాంత్ అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆ మాటల్ని నమ్మాలో లేదో కూడా తెలియకుండా ఉన్నాడు ప్రశాంత్.